శివయ్య ఆశీస్సులతో మనందరము బాగుండాలని కోరుకుంటూ, శివయ్య దీవెనలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, మనము సౌభాగ్య వృద్ధి కోసమే అమ్మవారి నామాల్ని ఇలా పఠించడం వల్ల సౌభాగ్య వృద్ధి కలుగుతుంది. అమ్మ దీవెనలు తప్పక కలుగుతాయి. ఉమా ఉషాచ వైదేహి రమా గంగేతి పంచకం ప్రాతరేవ పఠేన్నిత్యం సౌభాగ్యం వర్ధతే సదా. ఉమా, ఉషా, వైదేహి, రమ, గంగా ఈ ఐదు నామాలను ప్రాతకాలంలో నిత్యం పఠిస్తే సౌభాగ్యం వర్ధిల్లుతుంది. సౌభాగ్యవంతులుగా బ్రతికినంతకాలం ఉంటాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ శ్లోకాన్ని మంత్రంగా అధిక సంఖ్యలో జపంలాగా మనసులో అనుకుంటూ ఉంటే సౌభాగ్య వృద్ధి అమ్మ దయ వలన తప్పక కలుగుతుంది. సౌభాగ్యం వృద్ధి కలగాలంటే అమ్మవారి నామాలను ఇలా మనసులోనైనా ఏ పని చేసుకుంటూ అయినా తలుచుకుంటూ సౌభాగ్య వృద్ధికి మనం బతికినంత కాలం సౌభాగ్యంగా ఉండాలంటే ఇలా అమ్మవారి నామాల్ని జపించుకోండి. అమ్మ ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఓం నమ శివాయ.